తత్వవేత్త, బీసీ హక్కుల పోరాట యోధుడు పూలేను ఒక ఐకాన్గా, అంబేద్కర్ని ఐకాన్గా, గాంధీని ఐకాన్గా, ఇట్లా నలుగురిని ఐకాన్స్గా పెట్టుకొని ఒక సామాజిక న్యాయం, సామాజిక మార్పు, తర్వాత సామాజిక తెలంగాణ, ఈ నినాదాలతోటి వచ్చినప్పుడు నా నేనే కాదు, చాలామంది educated journalist, doctors, lawyers, professors ఎంతోమంది వచ్చి పార్టీలో జాయిన్ అయినారు. It's an unfortunate <clears throat> mishap that P R P could not be a successful, because నేను చాలాసార్లు చెప్పుండేవాడిని, first time in the country first time in the in the country after Indian independence social జస్టిస్ను political ఎజెండాగా మార్చి ఒక రాజకీయ పార్టీ పెట్టి దాని ద్వారా మ్, ఆ, వంద సీట్లు బీసీలకు ఇచ్చి మొత్తం సోషల్ జస్టిస్ను ఒక ఎక్స్పెరిమెంట్ అదొక
As you rightly said, unfortunately it was not properly recognized or elevated by the media.
అంటే it is too no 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 నేనేమంటానంటే it is two తొందరపాటు అవుతుంది అంత ఈజీగా ప్రజలు యాక్సెప్ట్ చేయాలంటే కూడా.
కదండి?
అంబేద్కర్ స్వాతంత్రం వచ్చిన కొత్తలో రాసినటువంటి ఒక భారత రాజ్యాంగంలో సామాజిక న్యాయం రాస్తే అది పొలిటికల్ స్లోగన్గా మారడానికి మ్, ఆ, రెండు వేల తొమ్మిది ఎనిమిది వరకు ఎవరు ఆలోచించకపోతే పెట్టిన ఎనిమిది నెలల్లోనే సోషల్ జస్టిస్ ఒక పొలిటికల్ స్లోగన్ అయిపోయి ఇక మొత్తం యాక్సెప్ట్ చేసేసి పట్టాలు కట్టాలంటే కట్టరు అట్లా.
నేనన్నది అదే, ఎందుకంటే it was not properly identified or properly adjudicated.
He he tried, he he did his best. He ఆయన విత్తనం కరెక్ట్గానే పెట్టాడు.
ఆయన చేశారు, కానీ
కాకపోతే ఏంటంటే ఆ విత్తనానికి నీళ్లు తగలాలా, మ్, నీళ్లు తగిలి మొలకెత్తాలా, మొలకెత్తి చెట్టు కావాలా, అప్పుడు నీడనిస్తుంటే ప్రజలు, పండ్లు ఇస్తుంటే ప్రజలు then they would have got attracted to it. కొద్దిగా రెసిలియంట్గా కనుక చిరంజీవి గారు ఉండుంటే social justice as an agenda would have certainly
ఆయన సంభాళించుకుని ఉండి ఉంటే
ఉండుంటే ఆయన కొంత, అంటే ఇప్పుడు రిజల్ట్ ఇమీడియట్గా రాదు. నేను నేనే నేను నేను బలంగా నమ్ముతాను పాలిటిక్స్లో రిజల్ట్.
కాదు న్యాచురల్. ఎందుకు ఆయనే ఎగ్జాంపుల్ కదా సార్, పునాది రాళ్ల దగ్గర మొదలెట్టిన చిరంజీవి గారు ఎస్టాబ్లిష్ అవడానికి ఎంత ఎంత కష్టపడ్డారు ఆయన.
అవును, had he waited had he waited for some time, had he continued his journey, uh, he certainly would have independentగా, without even being merging with Congress and all, certainly పెద్ద ఫోర్స్గా ఉండేవాడు. ఎందుకు
How do you look at the allegations? అది రాజశేఖర రెడ్డి గారు ప్రాంప్ట్ చేసిన పార్టీ అని కొందరు అంటుంటారు కదా.
అది తప్పండి. చిరంజీవి గారికి స్వతహాగా ఆ, అధికారంలోకి వస్తామన్న ఒక నమ్మకం ఉండే. ఆ ఎనిమిది ఎన్టీ రామారావు గారు ఎట్లయితే ఎనిమిది తొమ్మిది నెలల్లో అధికారంకి వచ్చిందో చిరంజీవి గారు కూడా అధికారంలోకి వస్తామని నమ్మకం ఉండే. ఆ నమ్మకమే కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ అయిందేమో. తర్వాత ఆయన తీసుకున్న సిద్ధాంతాలు గొప్పవి, నినాదాలు గొప్పవి, ఆయన చుట్టూ పనిచేసినటువంటి ఒక వ్యక్తులు గొప్పవాళ్ళు, మ్, చాలామంది మ్, ఆ, చదువుకున్నటువంటి వాళ్ళు, మోడర్న్ పర్స్పెక్టివ్స్ ఉన్నటువంటి వాళ్ళు, అందరూ అర్బన్ ఎలైట్ కావచ్చు, రూరల్ మాసెస్ కావచ్చు, చాలామంది వచ్చినారు. So it's not easy to get about eighteen percent vote అండి. ఫస్ట్ ఎలక్షన్స్లోనే పద్దెనిమిది శాతం ఓట్లు రావటము, ఆ, పద్నాలుగు సీట్లు రావటము జోక్ కాదు అది. అయితే అది అట్లనే ఉండుంటే That would have become big అండి.
ఏ ఒత్తిళ్ళు పనిచేసాయి సార్? అంటే ఆయన చికాకు పడ్డారా ఈ వ్యవస్థలని చూసి ఏమన్నా?
సరే, ఇక తను అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే సార్, యుద్ధానికి పోతాం మనం. Ultimately the job is of the commander to drive the forces.
అంతే.
చికాకు లేకుండా యుద్ధం అవుతుందా?
చికాకులు ఉంటేనే యుద్ధం వస్తుంది.
అసలు మీరు ఎదుటి నుంచి బుల్లెట్ రాకుండా మీరు యుద్ధం చేస్తారా? ఎదుటి నుంచి బుల్లెట్ వస్తుంది, ఫిరంగి వస్తుంది, కత్తులు వస్తాయి, కటార్లు వస్తాయి. అయినా నిలబడి మ్, తట్టుకొని నిన్ను నిన్ను కాపాడుకోవాలా, నీ నీ సేనను కాపాడుకోవాలా, ఆ, నమ్మినటువంటి ఒక సిద్ధాంతాన్ని కాపాడుకోవాలి. రాజకీయ యుద్ధం is much more fearful and worse than the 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 live battle. అది మనకు ఎదురుగా బుల్లెట్ వస్తుందని తెలుసు. రాజకీయాలు ఎవడు ఎక్కడ ఏంటో తెలియదు. దీన్ని తట్టుకొని నిలబడటానికి కొంత సెల్ఫ్ రెసిలియన్స్ అవసరము. అది somewhere I think, I mean, I'm not trying to attribute any ill motive, అది సరిగ్గా ఉండుంటే
బహుశా ఆయన సున్నిత మనస్తత్వంతో అడ్జస్ట్ కాలేకపోయి ఉంటారు ఆయన, అంతే అంతే.
ఆ, ఆ, అంతే అంతే that's what I feel. కొంచెం
But వేరాజ్ ఒక అగ్రెసివ్ ఫోర్స్ పక్కన ఉంది కదా తమ్ముడు రూపంలో.
తమ్ముడు రిట్రీట్ అయ్యారు ఎలక్షన్స్ తర్వాత. మీరు ఆ, ఆయన his రీ అరంగ్ రీ అరంగేట్రం was two thousand fourteen. He entered in two thousand eight and then after the elections he he retreated he retreated that I'm not into active politics. He told me too that you know you came into politics because of me, and then uh, now I'm planning to go back uh, and take a you know sabbatical for some time, make some movies and then you know take sabbatical. You also can take sabbatical from politics and go back to your work. Uh, నువ్వు వెనక్కి వెళ్ళిపోయి పని చేసుకో నువ్వు, మళ్ళీ మనం కలిసి రీస్టార్ట్ our journey. నేను అన్నగా నేను వెనకకు పోనిగా, నేను వచ్చిన నేను వ- వచ్చ- రావడమే పెద్ద ప్రయోగం నాకు.
ప్రజారాజ్యంలో మీరు ఎలక్షన్స్లో కంటెస్ట్ చేశారా?
టూ థౌజండ్ నైన్లో కంటెస్ట్ చేశాను, Secunderabad parliament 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 contest చేశాను.
నైన్లో కంటెస్ట్. ఎక్కడ? Secunderabad parliament.
And that was kind of Chiranjeevi garu and Pawan Kalyan garu, Allu Aravind garu, they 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 believed me and then you know they wanted to field a fresh face. చాలామంది అప్పుడు అన్నారు, అరే కొత్త పిల్లగాడికి ఎక్కడ టికెట్ ఇస్తారు అదే అన్నారు. But then I I I did my best. లక్ష ఓట్ల పైచిలుకు ఓట్లు వచ్చినాయి.
తక్కువేం కాదండి, అంత ఫ్రెష్గా.
తక్కువేం కాదు, ఫ్రెష్గా తక్కువ కాదు, కొంత అగ్రెసివ్గా communicate.
That సం ఈ నేను కులవన్ను కానీ సంపన్న వర్గాల ఆధిపత్యం మీద ధిక్కార స్వరం వినిపిస్తూ లక్ష ఓట్లు తెచ్చుకోవడం అంటే సామాన్య విషయం కాదు అది.
అది కూడా చెప్తున్నా కదా నేను, భగవంతుని దయ, ప్రజలు ఆదరించిండ్రు, మీడియా ఆదరించింది. Whenever I spoke, media took it as a serious this thing. In నాతో media engaged me and media made sure that my voice is reached to the people. So that has resulted in, అందుకే PRP నుండే నాకు మీడియా పరమైనటువంటి ఒక విజిబిలిటీ వచ్చింది వచ్చింది అన్నమాట.
అవును, ఈవెన్ ఢిల్లీ లెవెల్లో కూడా ఏంటంటే మీరు PRP ప్రతినిధి కానీ PRP నాయకుడు కానీ ఢిల్లీ మీడియాకి దగ్గరగా.
అవును అవును
ఆ తర్వాత అంటే సరే మీరు నెక్స్ట్ ఇమీడియట్గా టీఆర్ఎస్లోకి వచ్చినట్టున్నారు. అంటే కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత మీరైతే మీరు పొలిటికల్ జర్నీ కంటిన్యూ చేద్దాం అనుకున్నారు.
నేను I didn't want to go back. నేను చెప్పాను కూడా వారికి, నేను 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 now I will not go back, now I will be with Chiranjeevi గారు, అన్నయ్యతో ఉంటా నేను, come what may I stay with him and then I will be shadow, I will work with him and then we'll see that the P R P revives and then comes back to power. దురదృష్టం ఏంటంటే ఆయన సరే ఆయన చుట్టూ ఉన్న శక్తులు కొన్ని, అప్పుడు ఆయన భూమా నాగిరెడ్డి గారు, భూమా నాగిరెడ్డి గారి భార్య, కొంతమంది ఉండేవాళ్ళంతా, తర్వాత విద్యాధరరావు గారు, వీళ్ళంతా కొంతమంది మెర్జ్ అయిపోతే బాగుండు అనే ఒక భావనను ఆయనకు ఎక్కడో చొప్పించినారు. That is not that I can't run the show, merge అయితే బాగుంటుంది అని. ఆ మెర్జ్ కావ మెర్జ్ కావడము, దాంతో దాంతోపాటు మెర్జర్ కంటే ముందే తెలంగాణకు వ్యతిరేకమైన నిర్ణయం తీసుకోవటం, సామాజిక తెలంగాణ అనే ఒక నినాదాన్ని సృష్టించి పెట్టుకొని పెట్టు సిరిసిల్లలో ప్రకటించినారు.
హ్మ్. పెట్టుకున్నారు, అప్పటికి ఉన్నది వాళ్ళ ఎజెండాలో ఉన్నది ప్రకటించి ఇన్ కాంట్రాస్ట్ టు that ఇంకో నిర్ణయం తీసుకున్నారు.
బిసి తెలంగాణలో పెద్ద ఎత్తున సామాజిక తెలంగాణ నమ్మి మీ చుట్టూ తిరిగినారు, పార్టీలో జాయిన్ అయినారు, ఆ నినాదాలు ఎత్తుకొని పనిచేసినారు.
హ్మ్.
సోషల్ జస్టిస్ అంటేనే చిన్న రాష్ట్రాలు, తెలంగాణ ఏర్పాటు అంటే సోషల్ జస్టిస్, సోషల్ జస్టిస్ అంటే చిన్న రాష్ట్రాలు. The the very very identity and the ideology of the party is based on the principle of social justice. అంటే తెలంగాణ స్టేట్, అది కూడా మళ్ళీ కొత్తగా సామాజిక తెలంగాణ నినాదం తీసుకున్నారు. అంటే సబ్ సబ్బండ వర్గాల తెలంగాణ కావాలని చెప్పిండ్రు ఆయనే. చెప్పిన తర్వాత ఆయన మీద ఏం దయ్యం గుసబెట్టిండ్రో తెలియదు పాపం.
హ్మ్.
ఆయనను ఏమంటే చంద్రబాబు నాయుడు ఆయన ఆయన ఆడుతున్నాడు, డబుల్ గేమ్ ఆడుతున్నాడు అప్పుడు.
హ్మ్.
ఇక్కడ అక్కడ ఇటు ఇక్కడ నీళ్ళు నెగేస్తున్నాడు, అక్కడ వాళ్ళు నెగేస్తున్నాడు, రెండు వర్గాలు నెగేస్తున్నాడు ఆయన. ఎగేస్తున్న సందర్భంలో ఆయనకి ఏం చెప్పిండ్రు అంటే చిరంజీవి గారికి చుట్టూ ఉన్న శక్తులు ఏం చెప్పినాయో తెలియదు. ఆయనకేంటంటే చంద్రబాబు నాయుడు సమైక్యాంధ్ర నిర్ణయం తీసుకునే కంటే ముందే నేను తీసుకొని ఉండాలా, సో that I Telangana వచ్చేస్తుంది, Telangana is going to be a reality.
హ్మ్.
Chidambaram ప్రకటన అంటే జోక్ కాదు కదా, హోమ్ మినిస్టర్ ప్రకటించిండు ఇక తెలంగాణ వస్తుంది, ఒకరోజు అటో ఇటు అయినా వస్తుంది.
అవును, హోమ్ మినిస్టర్ చెప్పారు.
మనం సమైక్యాంధ్ర నినాదం తీసుకుంటే కనీసం ఆంధ్రప్రదేశ్లో మన అస్తిత్వాన్ని కాపాడుకుంటాము. సో నేను అక్కడ ఆంధ్రాలో ఒక బలమైన శక్తిగా పొలిటికల్ ఫోర్స్గా ఉండొచ్చు అని ఒక
సమైక్యాంధ్ర అనుకున్నారా, జై ఆంధ్ర అనుకున్నారా?
జయాంధ్ర సారీ ఆంధ్ర, not Samaikyandhra, Andhra.
రెండు వేరు వేరు కదా. సమైక్యాంధ్ర అంటే మళ్ళీ Andhra Separate Andhra, ప్రత్యేక ఆంధ్ర,
సరే సమైక్యాంధ్ర నినాదము, కానీ అంతర్లీనంగా ఉన్న ఎజెండా ఆంధ్రాకు నేను న్యాయంగా అయితే ఆంధ్రాకు నేను చిరంజీవి గారు నా నాతో కూడా అన్నారు తెలంగాణ అయిపోతుంది, it's going to happen నా మనం అక్కడ సరే మేమంతా వద్దన్నాం.
ప్రత్యేక ఆంధ్ర.
అరే అయ్యేదాకా చూద్దాం, తొందర ఎందుకు పడుతున్నారు మీరు, ఆయన లెక్కనే మమ్మల్ని కూడా వదిలిపెట్టండి, వాళ్ళు వాళ్ళు మాట్లాడతారు మేము ఏం మాట్లాడుకుంటాం, you don't need to really worry about it అని చెప్పని చెప్పినాం. కానీ ఎందుకో తను సీరియస్గా he was inclined to disengage himself from Telangana.
అది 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 కొంత మాకు బాధ కలిగించిన అంశం.
బట్ ఆయన డైరెక్ట్ బ్యాటింగ్ గ్రౌండ్ తెలంగాణ ఆయన, అంతే కదా, ఆయన ఇక్కడే.
అంతే కదా. నిజాం ఆయన biggest he revenue generation was from. సరే, అవి అవన్నీ పక్కకు పెడితే కూడా మిమ్మల్ని నమ్మి కోటాను కోట్ల మంది ఇక్కడి నుంచి ఇక్కడ ఓట్లు వేసిండ్రు, నాయకులు వచ్చిండ్రు, వాళ్ళందరూ ఒకటేసారి ఏమో అనాథలు అయిపోతారు కదా. ఒకసారి నాయకుడు ఈ ప్రాంతంలో ఉన్న నినాదానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఉద్యమానికి, ప్రజల యొక్క ఆకాంక్షలకు భిన్నమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంటే ఇక్కడున్న నాయకులు ఏం కావాలో బిచ్చగాళ్ళు అయిపోతారు, ఒకటేసారి అనాథలు అయిపోతారు. That was the state of mind for me. ఆ స్టేట్ ఆఫ్ మైండ్ తోటే we tried to convince him, he was not willing to listen. More than we could convince him, others could convince. మిగతా వాళ్ళు బలమైనంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారు.
Towards the line.
So therefore ఆయన అటు వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయినప్పుడు కొంత PRP ఆఫీస్ దగ్గర గొడవ కావటము, నా పైన పోలీసులు దాడి చేయటము, కొంత ఆ ప్రస్థానంలో. ఇంకోటి ఏంటంటే మేము తెలంగాణ ఆమె విజయభేరి మీటింగ్ అయినప్పుడు ప్రజారాజ్యం పార్టీకి వెళ్ళి తెలంగాణ నుండి మాట్లాడిన ఏకైక నాయకుడు నేనే. అంటే చిరంజీవి గారు వస్తే సామాజిక తెలంగాణ ఎట్లా వస్తుంది అని. సో అంత బలమైనటువంటి ఒక ఒక ప్లాట్ఫామ్, తర్వాత సోషల్ జస్టిస్ అని చెప్పని చాలామంది నాయకులను తయారు చేసి నాలాంటి వాళ్ళు ఎంతమందికో టికెట్లు ఇచ్చినారు, అందరు నాయకులు నిలబడ్డారు.
అవును, నిజంగా అది గొప్ప అటెంప్ట్ సార్. అంటే అది మనం యూపీలో చూసాం, కాన్షీరామ్ నేతృత్వంలో బీఎస్పీ. బట్ ఆ గ్రౌండ్ దానికి సూట్ అవుతుంది. ఒక సూట్ కాని గ్రౌండ్ని దానికి అనుకూలంగా మార్చి వెనుకబడిన తరగతులకి ప్రాధాన్యం ఇవ్వాలి, చాలా బలమైన ప్రాధాన్యం ఇవ్వాలి. ప్రాధాన్యం అంటే ఉత్త ప్రాధాన్యం కాదు, బలమైన ప్రాధాన్యం ఇవ్వాలి. ఒక ఎన్టీఆర్ ఎట్లా చేశారు ఇక్కడ, అట్లా వంద మందికి టికెట్లు ఇవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదు.
కాదు కాదు, అది కూడా బ్యాక్వర్డ్ క్లాసెస్కు. తర్వాత ఓపెన్ కోటాలో ఎస్టీలకు ఇచ్చినాడు, ఎస్సీలకు ఇచ్చి చాలా ఎక్స్పెరిమెంట్. నేను అందుకే అనేవాడిని, సామాజిక న్యాయం అనేది ఒక పెద్ద ప్రయోగం. ఆ ప్రయోగం దమ్ముతో ధైర్యంతో చిరంజీవి గారు చేసినారు. తర్వాత వెంటనే ఫలితాలు రాలేదని చెప్పని ఎవరు కూడా బాధపడద్దు. ఫలితాలు వస్తాయనుకుంటే మూర్ఖత్వము. ఒక ఋషి ఎట్లయితే ఒక సాధారణమైన వ్యక్తి ఒక శివుడిని సాక్షాత్కారం చేసుకోవాలంటే వందలే ఏండ్ల తరబడి కూర్చొని పుట్టలు కట్టి జడలు కడితే దేవుడు ముందుకు వచ్చి నిలబడతాడు అని చెప్పని వెనకట మనం పుస్తకాల్లో చదువుకున్నాం మనం. అట్లనే ప్రజల ఆమోదం పొందాలన్నా, మనం ఎంచుకున్న సిద్ధాంతాన్ని ప్రజలు ఆదరించాలన్నా దానికి చాలా పేషెన్స్ అవసరము, పర్సువేషన్ అవసరము. You have to convince and reconvince the people. అది మిస్ అయింది. తొమ్మిది నెలల్లోనే సామాజిక న్యాయం విస్ఫోటనం, వంద టికెట్లు హై, ఓకే ఎయిటీన్ పర్సెంట్ ఓట్లు వచ్చినాయి. ఆ ఎయిటీన్ ఎనభై ఒక్క శాతం ఓట్లు కావాలంటే you have to wait, you have to pursue it.
అది
అయి ఉండేది అది.
ఒక ఇంకొక పదేళ్ళు అయ్యి ఉండే.